జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ కూడా సంపాదించుకుంది. తద్వారా హై రేంజ్ కలెక్షన్లు కూడా సొంతం చేసుకుంది ఈ మూవీ. హనుమాన్ మూవీ థియేటర్లో దూసుకుపోతోంది. రెండు వారాలు దాటిన ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ మూవీ హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. ఈ సంక్రాంతికి బరిలో పెద్ద సినిమాలు ఉన్న రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టి ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపరిచింది. మొదటి రెండు రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. తొలి వారం కంటే రెండో వారం మరింత కలెక్షన్స్ పెరుగుదల నమోదు చేశాయి. తెలుగుతో పాటు నార్త్లో, ముఖ్యంగా హిందీ బెల్ట్లో హనుమాన్ భారీ వసూళ్లు సాధిస్తోంది. పద్దెనిమిదో రోజు ఈ సినిమా వసూళ్లు ఎలా ఉన్నాయి? పంతొమ్మిదో రోజు హనుమాన్ మూవీ వసూళ్లు ఎంత మేర ఉండనున్నాయి? టాలీవుడ్, బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర సంచలనం క్రియేట్ చేసింది. ఈ చిత్రం పది రోజుల్లో రెండు వందల కోట్లు సంపాదిస్తే పదిహేను రోజుల్లో ఈ సినిమా రెండు వందల యాభై కోట్ల వసూళ్ల మార్కును దాటింది. ఈ సంక్రాంతికి రిలీజ్ అవడమే కాదు, ఈ ఏడాదిలో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. నలభై ఐదు కోట్ల బడ్జెట్తో తీసిన ఈ చిత్రం రెండు వందల యాభై కోట్ల వసూళ్లు సాధించడంపై ఇండస్ట్రీ కూడా షాక్కి గురైంది. పది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్ల క్రాస్ కలెక్షన్లు తీసుకువచ్చింది. హిందీలో ఈ సినిమా చక్కటి వసూళ్లు రాబడుతోంది. హిందీలో అరవై మూడు కోట్లకు పైగా వసూళ్లు తీసుకువచ్చినట్టు తెలుస్తోంది. మొత్తంగా పదకొండో రోజు సినిమాకి ఎనిమిది కోట్ల రూపాయలు వస్తే పదహారో రోజు ఆరు కోట్ల రూపాయలు, పదిహేడో రోజు ఐదున్నర కోట్ల రూపాయలు, పద్దెనిమిదో రోజు ఐదు కోట్ల రూపాయల వరకు వచ్చాయి. పద్దెనిమిది రోజుల్లో హనుమాన్ మూవీ రెండు వందల అరవై ఐదు కోట్ల వసూళ్ల మార్కును అందుకుని టాలీవుడ్లో ఏడాది బిగ్గెస్ట్ మార్కును సెట్ చేసింది వసూళ్ల పరంగా. ఇక నేడు పంతొమ్మిదో రోజు సినిమా దాదాపు ఐదు కోట్ల నుంచి నాలుగున్నర కోట్ల మధ్య వసూళ్లు తీసుకురావచ్చంటున్నారు అనలిస్టులు. టికెట్ సేల్స్, అడ్వాన్స్ బుకింగ్ బట్టి ఆక్యుపెన్సీ నలభై రెండు శాతం వరకు కనిపిస్తోంది. ఫిబ్రవరి వరకు పెద్ద సినిమాలు బాక్సాఫీస్ బరిలో లేవు. దీంతో ఈ సినిమా ఇంకా ఎక్కువ రోజులు థియేటర్లో సందడి చేయనుంది. హనుమాన్ సినిమా యాభై కోట్లకు పైగా నిర్మాతలు లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉందని కూడా అనలిస్టులు భావిస్తూ ఉన్నారు.